వడదెబ్బ కొట్టిందా భట్టు?
కాదు, ఒక ఇన్వెన్షన్ కోసం ట్రై చేస్తున్నా. బీపీ పెరిగిపోతుంది బాబోయ్. అమ్మో టెన్షన్ టెన్షన్ బాబోయ్ టెన్షన్.
ఎందుకు ఆ టెన్షను?
టెన్షన్ కాదు, టెన్షన్లు అవి కూడా నాకు కాదు,
ఏమిటో ఎవరికో?
ఎవరికేంటి, బౌలర్స్కు. అవును, వాళ్ళ కోసం ఏదైనా చేయాలి, నేను చేస్తా
ఏమైనా నువ్వే చేయాలి బాసు.
చేస్తా గ్రేటెస్ట్ ఇన్వెన్షన్ చేస్తా. Any doubts?
Yes, నీ మీదే డౌట్.
రే చిట్టి, నీ స్విచ్ ఆఫ్ చేస్తా. అయినా నా ముందు బ్యాటింగ్ వద్దమ్మా. ఆ
నేనేం చేస్తానో తెలుసా?
అమ్మో ఈసారి నాకు, అమ్మో దేవుడా.
నా దారి రహదారి. లెక్క తేలడం లేదా గురు?
అవును, విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, చిన్నస్వామి స్టేడియం, ఎన్ని సిక్స్లు, ఎన్ని ఫోర్లు, ఎంత స్ట్రైక్ రేట్, లెక్క తేలడం లేదే.
ఈ కూడా నీకెందుకు బాసు?
అయినా నాకు కాకుంటే ఇంకెవరికి?
బౌలర్స్కు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఏం చేయాలి నేను?
నీ ఇష్టం.
ఆ కనిపెట్టా, బౌలర్స్ you just ఈ భట్టు ఆసన్. అదేంటో తెలుసా? Control control six, control four, control.